చింతకాయ గింజలు తీసిన తర్వాత ఈ మిరపండ్లు రుబ్బించుకొచ్చిన. మిరపండ్లు మనం కట్ చేసింది పెట్టిన కదా, ఇవి సపరేట్ రుబ్బించుకొచ్చిన. ఇది చింతకాయ గింజలు తీసిన, ఈ రెండు కలిపి బాటిల్ ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా ఎప్పటికప్పుడు తీసుకొని రుబ్బుకోవాలి. ఇది కూడా ఏం పర్లేదు, కారుగుతుంది. ఎంత ఒక చాయ్ చెంచాడంతా మెంతి పొడి ఉంటే ప్రతి ఒక్క అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చెయ్యర్రి. ఇది వెనకటి పద్ధతి. వెనకట ఈ మిరపండ్లు ఇంత మెత్తగా కూడా రుబ్బకపోదురు, దంచి పెడుదురు. అప్పుడు ఏమవుతుండంటే మంచిగా రోళ్ళు రోకళ్ళు మనుషులు స్ట్రాంగ్ నూరుదురు కాబట్టి అప్పుడు దంచి పెడుదురు. ఇప్పుడు మనకు అంత తీరిక ఉండదు కాబట్టి కొంచెం ఆ టేస్ట్కి దగ్గర నిల్వ ఉండేటట్టు మిరప పండ్లు అయితే రుబ్బించుకొచ్చిన, చింతకాయనైతే రుబ్బియ్యలే. బాగుంది కదా. ఇప్పుడు ఉప్పు చూసుకోవచ్చు, తక్కువ ఉంటే మళ్ళీ ఇంకింత వేసుకోవచ్చు. నేనైతే ఇక ఇంకింత ఉంది, ఇది బాటిల్లో ఎత్తినాక పైన ఇట్లా లేయర్ లెక్క పైన వేసేస్తా, మంచిగా ఉంటుంది. ఇక కింది దిగుతుంది అదే ఉప్పు పైన పాడవ్వకుండా కోసం మళ్ళీ తగ్గట్టు ఉంటుంది. ఇప్పుడు ఎంత అంటే 3 కిలోల మిరప పండ్లకు 2 కిలోల చింతకాయ తెచ్చిన. ఈ మిరప పండ్ల తొడిమెలు, చింత గింజలు, చింతకాయ పొట్టు అన్నీ కలిపి కిలోకి కొంచెం ఎక్కువనే పోయినాయి. కిలో ప్యాకెట్ మొత్తం పోసేస్తున్నా. కిలో ప్యాకెట్ మొత్తం పోసేసి, ఇప్పుడు చింతకాయ ఏముంది, ఎక్కడన్నా ఇట్లా పలుకు లెక్క కొంచెం తగులుతుంది. దీన్ని మనం ఇక ఇంత అంత తీసుకొని, ఇంత అంత తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని అప్పుడు పోపు చేసుకోవాలి. నెలకు ఒకసారి మనకు అవసరం ఉన్నప్పుడు ఇంత తీసుకొని, ఇంత అంత తీసుకొని పోపు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇక మిగతాది అట్లనే మంచిగా టేస్ట్గా ఉంటుంది, ఖరాబ్ కాదు. ఇక నేను పోయిన సంవత్సరము ఇట్లనే పెట్టిన ఫ్రెండ్స్. ఇది ఇప్పటిది కదా, పక్కకు పెట్టిన కదా. ఇక ఇది పోయిన సంవత్సరం పెట్టిన తొక్కు ఎట్లున్నది చూడండి, ఇంత కూడా ఖరాబ్ కాలే, ఇంత ఉంది ఇంకా. ఇక ఇప్పుడు ఇదే తింటాం, ఇది తినం ఇప్పుడే. ఇది ఇప్పుడే తింటే గొంతుకెళ్ళి వస్తాయి, గొంతు నొప్పి పెడుతుంది.
నచ్చితే లైక్ చేయర్రి. మీరు చింతకాయ చట్నీ ఇప్పటికే పెట్టుంటే అది సరికి సరి 2 కిలోలు 2 కిలోలు పోసి ఉంటే ఇప్పుడు ఇంకో కిలో కానీ అర కిలో కానీ తీసుకొచ్చి పోయిర్రి, ఇంకో అర కిలో పోయిర్రి. చాలా రోజుల వరకు బాగుంటుంది చట్నీ. ఆ పులుపు ఎక్కి మనకు సరికి సరి వస్తే పులుపు ఎక్కి తినలేము, కొంచెం ఎక్కువ పోసుకుంటేనే మంచిగా ఉంటుంది. నా చట్నీ ఫాలో అవ్వర్రి, నచ్చితే లైక్ చేయర్రి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి. మొన్నటి వరకు అయితే సడిదైంది, ఫోన్ ఖరాబ్ అయింది, అన్నీ అయినాయి, ఫోన్ వీడియోలు పెట్టలేను. ఇక మళ్ళీ స్టార్ట్ చేసిన. ఈ చింతకాయ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. అప్పటికి కొంచెం బాటిల్ కడిగి పెట్టిన, కొంచెం అయినాక బాటిల్లో నింపుతా. ఇంకా కాసేపు గాలి తగులుతుంది. గాలి తగిలితే ఏమవుతుందంటే దగ్గరికి అవుతూ ఉంటుంది. Like, share.